ఒక మూడు నాలుగు రోజుల కింద మా అమ్మ అప్పాలు చేద్దాంరా అని పిలిస్తే ఈ అప్పాలు చేయడానికి నేనైతే ఉరుక్కుంటూ పరుగులు ఎత్తినా అనమాట. అసలు ఈ మధ్య తింటే బువ్వాయే లేకుంటే లేదు, ఏమైనా లేవు తినడానికి. ఇక ఖాళీ టైంలో అదో ఏదో పని చేసుకుంటూ మేకన వెళ్ళినట్టు నవ్వడానికి అయితే ఏమైనా లేవు. దసరా దీపాలు పోయి దాదాపు వన్ మంత్ దాటిపోయా. అప్పుడైనా ఏమైనా పది రోజులు పదిహేను రోజులు ఉండే పిండి వంటలు ఏమైనా చేసుకున్నామా అంటే చేసుకోలేదు. సో గారెలు పూరీలు ఇట్లాంటివి ఒక రోజుకి వన్ అండ్ హాఫ్ డేకి ఉండే చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఏమైనా పండగ ఉందా అంటే అది కూడా లేదు. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాతనే ఉంది సంక్రాంతి. ఇంకా సంక్రాంతికి చేసుకుంటాం నిలువ అప్పాలు ఏమైనా నిలవ ఉండేవి. సో ఇప్పట్లో ఈ మధ్యన ఒకటే నాకు అడుగుదాం అనిపిస్తుంది మా అమ్మని, ఏమన్నా అప్పాలు చేయొచ్చు కదా చేసుకుందామా అని. కానీ ఈ మధ్య నేను ఇగో ఇల్లు చదురుకొని అది అని ఇదని ఇంకా నాకు కూడా చేత కాకుండా అయిపోయింది. ఇంకా ఆమెనేం అడుగుతానులే అని చెప్పేసి నేను కూడా అడగలేదు అనమాట. మా తమ్ముడు అడుగుతున్నంట ఏమన్నా అప్పాలు చేయి తినటానికి, ఏమన్నా కారపప్పాలు చేయని. సో అది నాకు ప్లస్ పాయింట్ అయింది అనుకోండి. ఎక్కువ క్వాంటిటీ ఏం చేయలేదులేండి, ఈవినింగ్ త్రీ థర్టీకి పెట్టుకున్నాం అనమాట. ఒక కేజీ ఏమో కారపప్పాలు ఇవి ఉంటాయి కదా చెక్కలు అంటారు కదా, అవి అవి చేసినాం అనమాట. తర్వాత పిల్లలకి స్కూల్లో ఇస్తారు కదా పిండి, ఆ పిండితోనేమో సద్ద బూరెల్లాగా మంచిగా బూరెలు పొంగినట్టు పొంగినాయి అనమాట. బూరెలే, ఇంకా సద్ద పిండి కలుస్తుందో కలవదో తెలియదు కానీ మంచి బూరెలు బూరెల్లాగా వచ్చినాయి అనమాట. ఇంకా రెండు రకాలు చేసినాం. నాకైతే నిజంగా చిరుతిండి అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి మా ఇంట్లో ఇక నాకు పోటీ ఎవరు ఉండేవాళ్ళు కాదు. చిన్నప్పుడు నేను ఒక్కదాన్నే పిల్లని అనమాట. అంటే ఇక మా తమ్ముడు నేను కొంచెం పెద్ద అయిన తర్వాతనే పుట్టిండు. ఇంకా నాకు పోటీ ఏముండేది కాదు. ప్రతి పండగ మా నాయనమ్మ ప్రతి పండగకి చేసేది పిండి వంటలు. ఏ పండగ కూడా పడగొట్టకూడదు అని సెంటిమెంట్ అనమాట మా నాయనమ్మకి. ఎంతో కొంత కారపూసో లేకపోతే అరిసెలు ఇంకా అయ్యే ఎక్కువ చేసేది. ఈ రెండు రకాలే ఎక్కువ చేసేది అనమాట, అవి చేసేది అనమాట. నేనైతే బడికి పోయేటప్పుడు ఈ సంచులు బియ్యం ఇవి ఉంటాయి కదా బస్తాలు, ఆ బస్తాలతో బ్యాగ్ కుట్టించేది మా నాయనమ్మ బడికి పోయేటప్పుడు. ఆ బ్యాగులో పోసుకొని పోయేది చక్రాలు అయితే. ఇక అరిసెలు అయితే మాత్రం తిని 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 ఆయిల్ ఫుడ్ కదా, మధ్యలోనే బడికి పోయి వస్తా కక్కుకునేదాన్ని అనమాట. అంతలా తినేదాన్ని. అసలు ఏ రోజు కూడా మా ఇంట్లో నాకు తిండి కాడ కానీ దేని కాడ కానీ అడ్డు చెప్పరనమాట. సో అంత స్వేచ్ఛగా తిని పెరిగిన నేను. మా ఇంట్లో ఏం చేసినా కానీ దాచిపెట్టుకోవడాలు తాళం వేయడాలు ఇవి ఉండవు అనమాట. చేసి అక్కడ వేయడం వరకు ఎవరి ఇష్ట ప్రకారం.